హలో అండి అందరికీ, welcome to one more daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Aishu Harsha lifestyle vlogs. నేను మీ ఐషు. ఈ సంవత్సరానికైతే ఇదే ఇంకా లాస్ట్ వీడియో. ఈ వీడియోకి నేను మాట్లాడేదానికి అసలు సంబంధం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకు జరిగిన, అంటే నాకు ఎలా ఈ ఇయర్ గడిచింది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను నేర్చుకున్నవి, తెలుసుకున్నవి చాలా ఉన్నాయి. గుర్తు పెట్టుకునే అంత మంచి సంతోషాలను అయితే ఏమి ఇవ్వలేదు, కానీ మర్చిపోలేని బాధలను అయితే చాలా ఇచ్చింది. వాటన్నిటిని కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అవతారం చూసి భయపడబాకండి, ఉదయాన్నే ఇలానే ఉంటానన్నమాట. ఈరోజు బాగా చలిగా ఉంది. అసలు మామూలుగా అయితే నేను అసలు స్వెటర్ వేసుకోను. అసలు ఎంత చలికాలమైనా, ఎంత ఎండాకాలమైనా, ఏ కాలమైనా సరే చన్నీళ్ళతోనే స్నానం చేస్తా. అలాంటిది నీ స్వెటర్ వేసుకునే దాకా వచ్చిందంటే బయట ఎంత చలిగా ఉంటే వేసుకున్నాను. మా ఆయన్ని స్వెటర్ తీసుకురమ్మని అడిగితే ఇదిగో ఈ మూలన కూర్చొని ముసలమ్మలు వేసుకునే స్వెటర్ తీసుకొని వచ్చాడు. ఇది తీసుకొచ్చి కూడా టూ ఇయర్స్ అయిపోతుంది. నాకు నచ్చక వేసుకోకుండా పక్కన పెట్టేశాను. కానీ సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఇంక ఇప్పుడు చలి ఎక్కువైపోయేసరికి అవసరం వచ్చింది, తప్పదు వేసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి ఇంకా వేసుకున్నాను. ఎన్ని రోజులు వేసుకోకుండా అలా మూలన పెట్టేసినా కానీ ఇంకా అది అలాగే ఉండిపోయిద్ది. ఎందుకులే కొన్ని రోజులు వేసుకున్నామంటే పాతబడిపోతే పక్కన పడేయచ్చులే అని చెప్పి అనేసి ఇంకా వేసుకుంటున్నాను. ఈ సంవత్సరంలో జరిగిన నాకు చిన్న చిన్న సంతోషాలు ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్ ఎండింగ్లో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఛానల్లో అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చిన్న చిన్నగా షార్ట్స్ అయితే పెడుతున్నాను. అంటే నాకు అసలు దీని మీద అస్సలు అవగాహన లేదనమాట, ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి, ఎలా పెట్టాలి అని కూడా. కానీ ఏంటంటే ఏదో ఇంట్లో టై ఖాళీగా ఉంటున్నాను కదా, టైం పాస్గా ఏదో ఒకటి నాకు కూడా టైం పాస్ అవుతుందిలే అని చెప్పి అనేసి స్టార్ట్ చేశాను. అదొకటను మా హర్ష అప్పుడు చిన్న పిల్లోడు కదా, ప్రతిదీ మనం ఏదన్నా ఏదన్నా ఫంక్షన్ లాగా చేసుకొని ఫోటోషూట్ చేయించుకొని మంచిగా వీడియో తీయించుకొని అప్పుడప్పుడు చూసుకుంటే ఎంత బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా ప్రతిదీ మనం అలా చేయాలి అంటే కష్టం. సో అందుకని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, మా హర్ష చిన్న పిల్లోడు కాబట్టి ఫస్ట్ నుంచి కూడా వాడికి సంబంధించిన వీడియోస్ అన్నీ పోస్ట్ చేసుకుంటూ ఉన్నాను అనుకో, కొన్ని మెమోరీస్ని కూడా గ్యాదర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా నాకు కూడా అని చెప్పనేసి ఆ రెండు రీజన్స్తో అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఇయర్ ఎండింగ్లో. ఇంకా అలా అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని. మన వీడియోస్ ఎవరు చూస్తారులే, అందులో ఛానల్ పెట్టంగానే అంటే అంత వ్యూస్ ఏం రావు అని చెప్పని ఫస్ట్ మా హర్షది బర్త్డే ఒక వీడియో ఉంటే అది పెట్టాను. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక టెన్ వ్యూస్ ఏమో వచ్చినాయి, అబ్బో అనుకున్నా. ఇంకా తర్వాత మళ్ళీ సేమ్ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ సేమ్ అదే వీడియో పోస్ట్ చేసా, ఫోర్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి. ఆ వ్యూస్ చూసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనం కూడా అప్పుడప్పుడు వీడియోస్ పెట్టొచ్చు, వ్యూస్ వస్తాయి ఏమోలే అనిపించింది. కానీ చాలా రేర్గా ఎప్పుడో నాకు కుదిరినప్పుడు అప్పుడు ఒక వీడియో అప్పుడు ఒక వీడియో పెడుతున్నాను. ఇంక ఇప్పుడు కూడా అదేలే అండి, ఇప్పుడు కూడా అప్పుడొకటి అప్పుడొకటి నాకు కుదిరినప్పుడు మాత్రమే పెడతాను. కానీ ఛానల్ మీద ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్గా కాన్సన్ట్రేషన్గా చేసిందే లేదు. అలా సరదాగా షార్ట్ వీడియోస్ పెడుతూ అప్పుడప్పుడు వ్యూస్ వస్తే వాటిని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా చిన్న చిన్నగా సరే లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాంలే అన్నట్టుగా చేశాను. కొన్ని రోజులు బాగానే చేశాను. కానీ అంటే చిన్న చిన్న లాంగ్ వీడియోస్లో అంటే ఏదో ఒకటి మాట్లాడు, వన్ మినిట్ అంటే ఏదో ఒకటి మాట్లాడగలుగుతాం. లాంగ్ వీడియోస్ అనేసరికి ఒక ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్స్ ఉంటాయి. అంతసేపు మాట్లాడాలంటే ఏముంటుంది, ఎంత మాట్లాడినా కానీ వీడియో గురించి ఒక నిమిషం రెండు నిమిషాలు అయితే మాట్లాడగలం. అంతసేపు ఏం మాట్లాడాలి, ఏముంటుంది మాట్లాడటానికి, అలా చాలా అనుకొని సరే ఫస్ట్ టైం ట్రై చేద్దామని ఫస్ట్ ఒక వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆ వీడియోకి అంత రీచ్ ఏం రాలేదులే, ఇంకా సరేలే ఒక్క దాంతో ఏమొస్తుందిలే అని చెప్పని అలా చిన్న చిన్నగా వీడియోస్ లాంగ్ వీడియోస్ కూడా పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అలా పెడుతూ ఉండగా ఫోర్త్ వీడియోనో ఫిఫ్త్ వీడియోనో నా వీడియో అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంచి రీచ్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ త్రీ కే వరకు యాభై మూడు వేల మంది చూశారు. ఆ ఒక్క వీడియో క్లిక్ అయ్యి నాకు వాచ్ టైం ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చారు ఆ లాంగ్ వీడియో ద్వారానే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి నాకు ఏంటంటే సరదాగా కాదు సీరియస్గా తీసుకోవాలి, యూట్యూబ్ ఛానల్ నేను మంచిగా రన్ చేసుకోవాలి, ఈ లాంగ్ వీడియోస్ పెట్టాలి ఎక్కువగా అని చెప్పనేసి అనుకున్నాను. అనుకున్నా కానీ కానీ వీడియోస్ చేయలేకపోయాను. మా హర్షకి హెల్త్ ప్రాబ్లం రావటం, అందులో నాకు డైలీ వీడియోస్ ఏం చేయాలో కొన్ని రోజులు అర్థం అర్థం కాకపోవటం, కొన్నిసార్లు వీడియోస్ చేసినా ఏం మాట్లాడాలో తెలియకపోవడం, అలా ఎక్కువగా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయేదాన్ని. కానీ ఆ ఒక్క వీడియో చూసిన తర్వాత ఆ వ్యూస్, ఆ వచ్చిన హ్యాపీనెస్, వాళ్ళు పెట్టే కామెంట్స్ చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. తర్వాత కొన్ని రోజులు చాలా గ్యాప్ ఇచ్చాను, అంటే ఆ వచ్చిన వ్యూస్ చూసుకోవడం ఆ హ్యాపీనెస్లోనే ఉండిపోయాను. నేను చేసిన పెద్ద మిస్టేక్ అదే, మంచిగా ఆ వీడియో క్లిక్ అయినప్పుడు వెంటనే వీడియోస్ కానీ పెట్టడం కంటిన్యూస్గా స్టార్ట్ చేసినట్టయితే మంచిగా ఛానల్ అప్పుడే గ్రోత్ అయ్యేది. ఈ పాటికి నేను అనుకున్న దాన్ని రీచ్ అయిపోయి ఉండేదాన్ని. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే అది లైఫ్ ఎలా అవుతుంది, మనం ఒకటి అనుకుంటే అది ఒకటి జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరి లైఫ్లో అయినా ఇలాగే ఉంటుంది. యూట్యూబ్ గురించి ఇంకా మాట్లాడుతూ పోతే మాట్లాడుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. ఇంకా ఈ వీడియో మొత్తం అదే సరిపోతుంది. యూట్యూబ్ గురించి ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తాను. అంటే నా యూట్యూబ్ జర్నీ గురించి, అసలు నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, నేను ఇలా వీడియోస్ ఎందుకు చేస్తున్నాను, దీనివల్ల యూజ్ ఏంటి, వీటన్నిటి గురించి అయితే ఒక వీడియోలో చెప్తాను. అది కూడా త్వరలోనే చేయాలి అనుకుంటున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే యూట్యూబ్లో నేను అనుకున్న దాన్ని అయితే రీచ్ అవ్వగలిగాను. ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చాను, ఇంకా ఒక్క అడుగు మాత్రమే దూరంలో ఉన్నాను. అది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఆ ఒక్క అడుగు కూడా వేసానంటే రాబోయే కొత్త సంవత్సరంలో ఒక మంచి హ్యాపీనెస్ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే చాలు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను ఏదన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఉంది అంటే ఈ యూట్యూబ్ విషయంలోనే. నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాసి పెట్టలేదు. ఇంకా అలాంటప్పుడు దాని గురించి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అసలు నేను దాని గురించి ఎక్కువ ఆలోచించను కూడా. ఇంకా మర్చిపోలేనిది ఏదన్నా ఉంది అంటే అది మా హర్ష హెల్త్ విషయంలోనే. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే కాదు, నా లైఫ్లోనే మర్చిపోలేను వాడి హెల్త్ ప్రాబ్లం. అంటే వాడికి హెల్త్ బాగోక హాస్పిటల్లో ఉండి చాలా సఫర్ అయ్యాము. అందుట్లో నా చేతుల్లో వాడిని అలా చూసేసరికి అస్సలు అమ్మో నా వల్ల కాలేదు. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ నా లైఫ్లో రాకూడదనే కోరుకుంటున్నాను. నా లైఫ్లోనే కాదు, ఎవ్వరికి కూడా జరగకూడదు, రాకూడదనే కోరుకుంటున్నాను. వాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాడి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ చాలా డౌన్ అయ్యాను. ఆ టైంలో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు సపోర్ట్గా ఉండి చాలా హెల్ప్ చేశారు. లైఫ్లో ఏదైనా సరే ఒకసారి దెబ్బ తగిలితే కానీ మనకు అనుభవం రాదన్నట్టు నేను ఆ రోజు చాలా తెలుసుకున్నాను, చాలా నేర్చుకోగలిగాను కూడా ఆ సిచ్యువేషన్ ద్వారా. లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము ఇలా ఉంటుంది అని. మనం అనుకోని విషయాలు చాలా జరిగిపోతూ ఉంటాయి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొన్ని జీవిత పాఠాలు అయితే నేర్చుకోగలుగుతాము, ఇంకొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొన్ని గుణపాఠాలను అయితే నేర్చుకుంటాము. ఫైనల్ గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా గడిచిందనే చెప్పుకుంటాను. కొన్ని కష్టాలు, కొన్ని సుఖాలు, మంచి చెడు, బాధలు, సంతోషాలతో అలా గడిచిపోయింది ఈ ఇయర్ అయితే. నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరంలో కొత్తగా మంచి మంచి ఆలోచనలతో అయితే మంచిగా కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. నా నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే నైట్ పడుకునేటప్పుడు మంచి మోటివేషన్ తోటి, మంచి మంచి ఆలోచనలతోటి, అబ్బా రేపు ఉదయాన్నే లేవాలి, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి మంచి హోప్స్ తోటి పెట్టుకుంటా. ఉదయాన్నే అలారం పెట్టుకుంటాను లేవటానికి అని చెప్పనేసి. ఉదయం అలారం మోగిన టయానికి మళ్ళీ ఆఫ్ చేసి పడుకుంటా. నా మైండ్ సెట్ ఏం చెప్తా ఉంటుందంటే, ఇన్ని రోజులు పీకింది ఏముందిలే, కానీ ఇప్పుడు లేచి మాత్రం ఏం చేస్తావు, ఇన్ని రోజులు నువ్వు లేచి చేసింది ఏమి లేకపోయినా ఎలాగోలా రోజులు గడిచిపోయినాయి కదా, అలాగే గడిచిపోతాయిలే, ఇప్పుడు నువ్వు లేచి చేయాల్సింది ఏముందిలే, పడుకో ఇంకా కాసేపు అన్నట్టే ఉంటుంది నా మైండ్ సెట్. నుంచి అలా కాకుండా కొత్త సంవత్సరంలో నా మైండ్ని నా కంట్రోల్లో పెట్టుకొని నేను చెప్పినట్టుగా నా మైండ్ సెట్ వినేలాగా చేసుకోవాలి. లేకపోతే ఇప్పట్లాగానే ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు రోజులు గడుస్తున్నాయి, పోతున్నాయి, సంవత్సరాలు వస్తున్నాయి, పోతున్నాయి, మనం సాధించింది పీకింది మాత్రం ఏమి లేదు. ఇక నుంచి అలా కాకుండా నాకంటూ నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పనేసి ఒక ఆలోచనతో అయితే ఉన్నాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్ లో కొత్త సంవత్సరంలో ఏమవుతుందో. ఈ సంవత్సరానికి అయితే మనం సాధించింది ఏమీ లేదు, చెప్పుకోదగ్గ అంత మంచి ఏమీ లేదు. ఎక్కడేసిన గొంగలే అన్నట్టు ఎక్కడైతే ఇయర్ స్టార్ట్ అయ్యిందో అక్కడే ఇయర్ ఎండ్ అవుతుంది. మీకు ఈ సంవత్సరం ఎలా గడిచింది, ఈ సంవత్సరంలో మీరు సాధించినవి ఏంటి, కోల్పోయినవి ఏంటి, మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, ఇంకొంతమందికి మోటివేషన్గా ఉంటుంది. కొత్త సంవత్సరం నుంచి కొత్త కొత్త వీడియోస్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది మీలో ఎవరికైనా తెలిస్తే సజెస్ట్ చేయండి. ఈ సంవత్సరానికి ఈ రోజుకి ఇంకా ఇదే లాస్ట్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు పెట్టే కామెంట్ చూసినప్పుడల్లా ఈ వీడియో కోసం పడిన కష్టం అంతా మర్చిపోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా మోటివేషన్గా ఉంటుంది.